దేవుని బిడ్డలారా, ఉదయకాలపు శుభములు ఆశీర్వాదములు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సన్నిధానమున చేరిన మనందరికీ అనుగ్రహించును గాక. దావీదు కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిదవ వచనములో రాయబడినటువంటి మాట, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొరపెట్టుట, నిజముగా మొరపెట్టుట అనేటువంటి రెండు మాటలను మనం వింటున్నాం. మొరపెట్టడము అనగా దేవుని నుండి మనకు రావాల్సినటువంటి ఉత్తరము కోసము మొరపెట్టేది. ఇది ఇర్మియా గ్రంథము ముప్పై మూడు మూడవ వచనములు అంటాడు, నాకు మొరపెట్టము, నీకు ఉత్తరం ఇస్తాను, నీకు అర్థముగాని ఎన్నో విషయాలను తెలియపరుస్తాను అంటాడు. అనగా ఆ మొరపెట్టడం ద్వారా దేని నిమిత్తము మనము మొరపెట్టామో ఆ మరణమైనటువంటి దేవుడు మనకు ఒక క్లారిటీ, మనము తెలుసుకుని దాల్సిన దాని గురించి అన్నిటినీ తెలుపుతానంటున్నాడు. నిజముగా మొరపెట్టడం అనగా దేవునిని పరిపూర్ణ విశ్వాసముతో పట్టుదలతో ఆయన ఇచ్చే వరకు మొరపెట్టేది నిజమైనటువంటి మొర. ఈ నిజమైనటువంటి మొరను మనము జ్ఞాపకం చేసుకుంటే బర్తమయి గుడ్డివాడిని మనం గమనించవచ్చు. యేసు ప్రభు పలకపోయినను ఆయన గట్టిగా కేకలు వేశాడు. అలాగని ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభు పలకకపోయినను గట్టిగా యేసు స్వామిని అడిగారు. హన్నా కూడా దేవ సన్నిధానమున మగబిడ్డని ఇచ్చే వరకు పట్టుదల కలిగి ప్రార్థన చేసింది. అలాగనే యాయీరు తన కుమార్తెను బ్రతికించే వరకు ఆయన పాదములు పిలవలేదు. ఇది పరిపూర్ణ విశ్వాసముతో కూడి ప్రభు పాదములు పట్టుకొని చేసేటువంటి ప్రార్థనే లేక ఆ మొరే దేవునికి సమీపాన ఉండి చేసే మొర. అనగా పూర్ణ విశ్వాసముతో ప్రభును నీవు ఏమి అడుగుతావో అది ప్రభువు నీకు తప్పక ఇస్తాడు. ఆయన ఇచ్చేటువంటి దేవుడు. మరి అటువంటి పరిపూర్ణ విశ్వాసముతో ప్రార్థించడమే నిజమైనటువంటి మొర. మరి మొరపెట్టడము అనగా నిజముగా దేవుని గురించి, దేవుని విషయాలను, తెలియని విషయాలను దేవుని ద్వారా తెలుసుకొని పరిపూర్ణ విశ్వాసం కలిగి నిజమైనటువంటి ఆ మొరను పెట్టి లేక ప్రార్థన చేసి ప్రభు నుండి ఆశీర్వాదము పొందాలని ప్రభు మనలకు ఈ ఉదయకాల సమయం అందు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవునికి మొరపెట్టుచున్నావా? దేవుడు వింటున్నాడు.